అందరికీ నమస్కారం. నేను సొసైటీ ఫౌండర్ శిరీషాని. Mother Teresa Power Of Mammaji Foundation ఆధ్వర్యంలో ఈరోజు విజయవాడలోని నియర్ మెట్రో ఆపోజిట్ కొండ మీద ఒక ఫ్యామిలీ పేద కుటుంబం ఉన్నారని నాకు తెలిసింది. బిఫోరే వీళ్ళకి హెల్ప్ చేశాను, అన్నం ఇచ్చేటప్పుడు పరిచయం వీళ్ళు. సో అలాగే ఈ ఫ్యామిలీకి ఏదో ఒక రకంగా మరి నేను హెల్ప్ చేయాలని అనుకున్నప్పుడు ఆ సమయంలో కొన్ని ఇబ్బందులు ఎదురయ్యాయి నాకు. ఇబ్బందులు ఎదురైనప్పటికీ అలాగే కొ- కొనసాగిస్తూ ఈ ఫౌండేషన్కి ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తూ ఉన్నాను నేను. అలాగే మరి ఈరోజు బొడ్డు రాజు గారు బర్త్డే సందర్భంగా ఆ తరపు నుంచి ఒక ఫ్యామిలీకి, పేద కుటుంబానికి నెలకి సరిపడా సరుకులు ఇవ్వమని నాతో చెప్పారు. అలా ఆ, బొడ్డు రాజు గారికి మా ఫౌండేషన్ తరపున ఆ, ప్రత్యేకమైన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Once again many more happy returns of the day. అలాగే ఈ యొక్క ఫ్యామిలీ చూస్తే మరి మ్, చాలా దీనమైన స్థితిలో ఉన్న దీనమైన స్థితిలో ఉన్నారు. ఈమెకి ప- ఆ, పక్షవాతం, పెరాలిస్ వచ్చి ఉన్నది. కనీసం అడుక్కుంటే, భిక్షాటన చేస్తే గానీ జరగని పరిస్థితి ఈ ఫ్యామిలీ. సో అందుకని నేను ఒక నెలకి సరిపడా సరుకులు వీళ్ళకి అందజేస్తానని బర్త్డే జరుపుకుంటున్న ఆ, బొడ్డు రాజు గారికి అలాగే వాళ్ళ బ్రదర్ తేజ గారికి నేను చెప్పి ఉన్నాను, ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేద్దామని. ఆ, చాలా మంచి ఆలోచన శిరీష అని చెప్పారు వాళ్ళు. అలాగే ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది.